ఈరోజు మనం సీతాదేవి ఆంజనేయ స్వామికి ఉపదేశించినటువంటి ఈ బ్రహ్మ విద్య యందు సాధకుడు నాదములను అనుభవపూర్వకంగా ఎలా గ్రహించాలో, ఆ అనుభూతి ఎలా ఉంటుందో ఆ నాదానుభవాన్ని గూర్చి సీతాదేవి తెలియజేసిన విషయాలను మనం ఇప్పుడు వినబోతున్నాం. నీ శ్రద్ధ, నీకున్నటువంటి భగవద్విశ్వాసమే గురువును చూపిస్తుంది. ఎట్లయితే దిక్సూచి ఏ మారుమూల ప్రదేశంలో ఉన్నా అది ఉత్తర దిక్కుకు మలుకున్నట్లు, ఏ జీవి ముముక్షువైనటువంటి జీవి ఏ దేశములో ఉన్నా, ఏ మారుమూల ప్రదేశంలో ఉన్నా వాని మనస్సు భగవంతుడి వైపు తిరుగుతుంది. ఎట్ట దిక్సూచి ఏ ప్రదేశంలో ఉన్నా అది ఉత్తర దిశకు ఎట్టయితే తిరుగుతుందో, భగవంతుడే నాకు దిక్కుని ఎవడైతే విశ్వసిస్తాడో, ఆయనను ఆశ్రయిస్తాడో, ఆయనే నా సర్వస్వమని ఎవని మనస్సు మరులుకుంటుందో, అటువంటి ఆ ఈశ్వరుని వైపు మనస్సు ఎవరికైతే తిరుగుతుందో అటువంటి వానికి ఆ మార్గాన్ని సులభంగా అనుసరించడానికి, అనువైనటువంటి త్రోవలో నడిపించడానికి భగవంతుడే అటువంటి గురువును సమీపింపజేస్తాడు. అద్దాన్ని పరిశుభ్రము చేస్తే ముఖం కనబడినట్లు, వస్త్రాన్ని మంచినీటిలో బాగా అలిచివేస్తే దాని సహజమైనటువంటి స్వరూపం వెలికి వచ్చినట్లు, మనస్సును ఆవహించినటువంటి యొక్క భ్రాంతిని తొలగించుకుంటే జీవుడు ఆత్మగా తెలియబడతాడు. ఇప్పుడు మనం తెలుసుకోవలసినదల్లా సత్యమునే. ఇప్పుడు మనం దేని యందున్నాము అంటే అసత్యమనే శరీరమునందు, అసత్యమనే ప్రపంచ భ్రాంతి యందు. ఎట్లా అసత్యము? ప్రపంచమే ఒక అసత్యము, శరీరమే ఒక అసత్యము, నీ మనస్సే అసత్యము. సత్యమనగా ఏది? ఏది శాశ్వతంగా ఉందో, సూర్యచంద్రాదులకు ఏది ప్రకాశాన్ని అందిస్తూ ఉన్నదో, ఏది అన్నిటికీ ఆధారంగా ఉండి అంతటా ఉండి అంతు తెలియ రాకుండా ఏదైతే ఉందో అది సత్యం. ఆ సత్యము జ్ఞానులకు కనబడుతుంది, అజ్ఞానులకు మరుగై ఉంది. వీళ్ళకు మాత్రం ఎందుకు మరుగై ఉంది అంటే వీళ్ళకు చూసే దృష్టి లేదు. గుడ్లగూబకు సూర్యుడిని చూసే దృష్టి ఎట్లయితే లేదో అలాగా అజ్ఞాని అయినటువంటి వానికి పరమాత్మను చూసేటువంటి దృష్టి అలా లేదు. పతివ్రత శిరోమణి అయినటువంటి సీతా మహాలక్ష్మి భక్తాగ్రగణ్యుడు, మహాత్ముడు, భాగవత శ్రేష్ఠుడైనటువంటి ఆంజనేయ స్వామికి ఈ విద్యను ఉపదేశిస్తూ ఉంది. హనుమా, హృదయ సధనమున పొదలెడి సదమల నాదామృతంబు చవిగొనకున్న మది కదలుచూ కుదరదు కలుగదు మొదలింటి పదము ముదముగదురదుదయమై. కుమార ఆంజనేయ, ప్రతి ఒక్కరి హృదయములో ఓంకారము అనేటువంటి నాదము ధ్వని చేస్తూనే ఉంది. ఓంకారము అనేటువంటి ప్రణవనాదము ప్రతి ఒక్కరి హృదయములో అది ధ్వనిస్తా ఉంది. దానిని ఎవరైతే వింటారో అటువంటి వారికి మాత్రమే మనస్సు నిశ్చలత్వాన్ని పొందుతుంది, కట్టు కదలకుండా నిలబడుతుంది. ఎవరి మనస్సైతే ఆ నాదబ్రహ్మమును వింటుందో వారి మనస్సు హృదయం అనే ప్రదేశమునకు చేరినప్పుడు మాత్రమే అది వినగలుగుతుంది. హృదయం అనే ప్రదేశానికి చేరని వారి మనస్సుకు ఈ నాదానందము వినబడదు. అయితే ఈ నాదమును వినడానికి హృదయం అనే ప్రదేశము లోపలికి మనస్సు ప్రవేశించాలి అంటే మార్గమేది? ఏ మార్గము గుండా ఆ హృదయము లోపలికి ప్రవేశించాలి? ఏ ప్రయత్నముతో ప్రవేశించాలి? ఎలాంటి ప్రయత్నము చేస్తే అది సాధ్యమవుతుంది? ఆ విషయాన్ని ఇప్పుడు అమ్మవారు చెప్పబోతారు.
ఇంకా సదమల నాదామృతంబు చవి కొనకున్న మది కదులుచు కుదరదు. ఈ నాదమనే నాదమనేది శరీరానికి ఆహారము ఎంత అవసరమో, ఆహారము ఎలా బ్రతికిస్తుందో, ఎలా శక్తినిచ్చి నడిపిస్తుందో, నాదమును విన్నట్లయితే అది మనస్సుకు శక్తినిచ్చి నిలకడలేని మనస్సుకు నిలకడను అనుగ్రహిస్తుంది. షివరింగ్ వస్తూ ఉంది అంటే తగినంత శక్తి పికప్ లేదనే అర్థం. అలా మనస్సు కదలుతా ఉంది అంటే దానికి తగినంత నిశ్చలంగా ఉండడానికి తగినంత శక్తి, కెపాసిటీ దానికి లేదు అని అర్థం. మనసు కదులుతూ ఉందంటే దాని శక్తిని అది కోల్పోయింది కనుక అది నిశ్చలంగా ఉండలేకపోతా ఉంది. దాని శక్తిని అది ఎప్పుడు పొందుతుంది అంటే సదమల నాదామృతంబు చవిగొనకున్నన్ మది కదలుచు కుదరదు కలుగదు మొదలింటి ముదము పదము ముదము గదురదుదయమై. మనస్సు నిలువదు. ఆ నిలువకపోవడం వల్ల నువ్వు పొందాల్సిన దానిని పొందలేవు ఆంజనేయ. ఎవని మనస్సుకు నాదము వినపడుతుందో అతనికి లేదింకా మరణము. అతడు అమృత స్వరూపుడు, అమృతమును సేవించినవాడు, అమృతానందమయుడు, అతడు ఆనందమయుడు. అయితే ఈ హృదయమున నిరంతరము ప్రతిధ్వనిస్తున్నటువంటి ఆ నాదమును వినడానికి మనస్సు అక్కడికి ప్రవేశించాలి అని చెబుతూ ఉంది కనుక సీతాదేవి అలా ప్ర అక్కడికి ప్రవేశించాలంటే ఏది మార్గము అంటే అచంచలమైన దృష్టి, అచంచలమైన ఆసన సిద్ధి, అచంచలమైనటువంటి మనస్సు, స్థిరమైనటువంటి యొక్క పట్టుదల అనే యోగాభ్యాసము ఒక్కటే హృదయము లోపలికి మనస్సు ప్రవేశించడానికి ఏకైక మార్గం. చలించని దృష్టి, కదలిక లేని ఆసన సిద్ధి, గురువాక్యము పట్ల స్థిరత్వము కలిగినటువంటి గురుభక్తి, వీటిని ఆధారంగా గైకొని యోగ మార్గము గుండా ఎవడు మనస్సును నియమిస్తాడో అట్టివాని మనస్సు ఆ యోగ సూత్రానుభూతిని పొందడం కొరకై అది మార్గాన్ని ఛేదించుకుంటూ హృదయము లోపలికి ప్రవేశించి ఆ నాదబ్రహ్మమును చెవులారా విని పరవశించిపోతుంది కుమారా.